Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీ అందరి ముందుకి ఒక మంచి హైదరాబాదీ అథెంటిక్ రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏంటి ఆ రెసిపీ అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి mutton fry. So pepper mutton fry అన్నా కూడా అనొచ్చు, లేదు అంటే పెప్పర్ చికెన్ లాగా, సో చిల్లీ మటన్ ఫ్రై అని కూడా అనొచ్చు. సో హైదరాబాదీస్ మాత్రం దీన్ని వచ్చేసి తలావా గోష్ అనే అంటారు. సో నవాబీస్ అయితే చాలా వరకు అయితే ఈ రెసిపీ అయితే షే చేసుకుంటారు. సో ఇది వచ్చేసి ఎలా చేయాలో సింపుల్ అండ్ ఈజీగా చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి అండ్ కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని, సో నేను వచ్చేసి హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. సో దీన్ని వచ్చేసి మంచిగా వాష్ చేసేసి ఈ మటన్లో ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక దాల్చిని చెక్క అండ్ అలాగే హోల్ గరం మసాలా. హోల్ గరం మసాలా అంటే లవంగా, పట్టా, ఇలాచి, సాజీరా అవి దంచుకొని వేసుకోవాలి. సో అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లవెల్లి పేస్ట్ వేసి దీన్ని మంచిగా మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకొని తీసుకున్నాక, సో హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ చేసుకొని ఒక కుక్కర్ అయితే తీసుకొని, సో ముందుగా మ్యారినేటెడ్ మటన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని, సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న మటన్ కుక్కర్లోకి సో నేను వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంత ఆయిల్ అండ్ ఫిఫ్టీ ఎంఎల్ అంతా వాటర్ అనేది యాడ్ చేసి ఒక మంచిగా మిక్స్ చేసుకున్నాను. సో ఫిఫ్టీ ఎంఎల్ ప్లేస్లో మీరు హండ్రెడ్ కూడా వేసుకోవచ్చు. సో ఇలా మూత అయితే పెట్టేసి లిడ్ పెట్టేసి ఎయిట్ విజిల్స్ అయితే ఇప్పించాలి. సో ఈ ఎయిట్ విజిల్స్ వచ్చేలోపు మనము ఇప్పుడు పెప్పర్ పౌడర్ అనేది రెడీ చేసుకుందాం. ఒక రోల్ తీసుకొని అందులో వచ్చేసి ఒక ఇరవై వరకు మిరియాలు వేసి దీన్ని సన్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో మనము నార్మల్గా మిక్సీలో కంటే కూడా రోట్లో ఇలా పౌడర్ పొడులు దంచుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి అప్పటిదప్పుడు దంచుకుంటే అయిపోతుంది. సో నేను ఈ మటన్ ఫ్రైలో వచ్చేసి కారం అయితే యాడ్ చేయలేదు, జస్ట్ ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ అండ్ మిరియాలు యాడ్ చేశాను. సో చూసారు కదండి, సో మటన్ అయితే మనకి ఇలా చూడాలి ఉడికిపోయింది. సో నేను వచ్చేసి ఎయిట్ విజిల్స్ అయితే పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని, సో ముందుగా ఉడికిన మటన్ ఏదైతే ఉందో అదైతే కడాయిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని, సో ఏంటి అంటే ఇందులో కడాయిలో నుంచి మటన్లో నుంచి వచ్చే వాటర్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా ఇనికిపోవాలి. సో ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి మధ్యలో నుంచి చీల్చుకొని వేసుకొని, అండ్ అలాగే ముందుగా దంచుకున్న మిరియాల పొడి అండ్ ఒక రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకు అయితే వేసుకొని ఈ మటన్ అంతా కూడా దగ్గరికి పడేంత వరకు అయితే మనం కుక్ చేసేసుకోవాలి. సో ఇలా దగ్గరికి వచ్చినాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని అండ్ ఒక హాఫ్ లెమన్ అనేది అయితే స్క్వీజ్ చేసుకోవాలి. సో లెమన్ వేసుకోవడం వల్ల రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో లెమన్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో దీన్ని వచ్చేసి మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని రైస్, చపాతీ, రోటీ దేనిలో కన్నా కూడా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి స్పెషల్లీ మనం రైస్లోకి అయితే మంచిగా పప్పుచారు వేసుకొని సైడ్ డిష్ లాగా అయితే చేయొచ్చు. అండ్ మీరు కూడా ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీ కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. And thank you for watching. Have a good day and stay tuned for more updates.